హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆకాశంలో సూర్యభగవానుడు ఎలా కనిపిస్తున్నారో చూడండి. అలాగే ఆకాశం కూడా చాలా అద్భుతంగా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఆకాశం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. సూర్యభగవానుడు కూడా ఎర్రని రూపంలో ఎర్రని రూపంలో బాగా మండే అగ్నిగోళంలా చాలా అద్భుతంగా కనిపిస్తున్నారు. మీకోసం జూమ్ చేసి కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేశాను. చాలా అద్భుతం అంటే చాలా అద్భుతంగా భూమికి దగ్గరలో ఉన్నట్టు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.